నెల్లూరు నగరంలోని నేటి సాయంత్రం హోటల్ అభిరామ్ నందు మా రాముడు అందరివాడు మూవీ ఆడిషన్స్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కథానాయకుడు శ్రీరామ్ మీడియాతో మాట్లాడుతూ, మా రాముడు అందరివాడు మూవీకి సుమారు 30 మంది ఆర్టిస్టులు కావాలని, కనుక 19, 20, 21 3 రోజులు ఆడిషన్స్ ఏర్పాటు చేస్తున్నట్లు, నెల్లూరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలులోని కళాకారులు ఆసక్తి కలిగిన వారు ఆడిషన్స్ లో పాల్గొనవలసిందిగా, ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేశారు. చిత్రంకు డైరెక్టర్ మైకేల్, నిర్మాత ప్రవీణ్, గ్రూప్ అడ్మిన్ గా రవీందర్ రెడ్డి, రాహుల్ యాదవ్ ప్రొడక్షన్ మేనేజర్, కో డైరెక్టర్ గా వీరేంద్రనాథ్, ముఖ్య పాత్రగా సుజాత తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
హాయ్ అండి, మీడియా సభ్యులకి నా నమస్కారాలు. మా రాముడు అందరివాడు అనే సినిమా ఇటీవల కాలంలో బ్రహ్మాండంగా మన శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్లో అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పూజా కార్యక్రమం జరుపుకొని, మరియు ఈరోజు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టానంటే, మా రాముడు అందరివాడు సినిమా డబల్ రోల్ అండి. దాదాపు దీనికి ఒక 35 మంది యాక్టర్స్ కావాలి మాకు. కనుక మన నెల్లూరు జిల్లాలో రేపు 19, 20, 21 3 రోజులు బ్రహ్మాండంగా మనకు ఆడిషన్ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్క యాక్టర్స్ కూడా దీనికి యాక్టింగ్ చేసుకునే వాళ్ళు వచ్చి మీరు చేసే వీడియోస్ చూసి మీరు ఎట్లా చేస్తా చూసుకొని మేము హోటల్లో ఓకే చేస్తామండి. మరియు ఈ సినిమాకి డైరెక్టర్గా చేస్తున్న మైకిల్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, నిర్మాత ప్రవీణ్ గారికి నా నమస్కారాలు. మరియు గ్రూప్ అడ్మిన్గా రవీందర్ రెడ్డి ఆయనకి, ఈ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్న ఆయనకి నా హృదయపూర్వక నమస్కారాలు అండి. రాహుల్ యాదవ్ ప్రొడక్షన్ మేనేజర్, మన వీరేంద్ర గారు కో డైరెక్టర్గా ఈ సినిమాలో చేస్తున్నారు. మరియు ఈ సినిమాకి ముఖ్య పాత్రలో పోషిస్తున్న మా సుజాత అమ్మ గారు, ఆమె ఆల్రెడీ దీంట్లో అమ్మ క్యారెక్టర్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పుడు క్యారెక్టర్, హీరో క్యారెక్టర్ ఈ అబ్బాయి చేస్తున్నాడు అండి. ఈ సినిమా అంతా కూడా ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్లో జరిగే సినిమా అండి. ఈ సినిమాలో ముఖ్యంగా చెప్పాలంటే ఈ సినిమాకి హీరోతో సమానమైన క్యారెక్టర్ వచ్చి మెయిన్ విలన్ లక్ష్మణరావు, ఆయన విజయవాడ, ఈ సినిమాలో విలన్ పాత్ర పోషిస్తున్నాడు. మరియు ముఖ్య పాత్రలు పోషిస్తున్న మన సుమన్ గారు, బాబు మోహన్ గారు, మన గీతా సింగ్ గారు, చిట్టిబాబు గారు, అప్పారావు గారు, గోల్డ్ రెడ్డి, ఇటీవల ఇంకా గొప్ప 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 వాళ్ళు కూడా ఈ సినిమా నటిస్తున్నారు. ఎందుకంటే ఒక సినిమా చేయాలంటే అందరూ కలుసుకుంటేనే సినిమా అద్భుతంగా ఉంటుంది. ఇది నాకు తొమ్మిదో చిత్రం అండి, మా రాముడు అందరు వాడు. ఈ సినిమా ప్రతి ఒక్కరు మా నెల్లూరు ప్రజలు మరియు బయట వచ్చేవాళ్ళు కూడా నన్ను ఆశీర్వదించి ఒక పెద్ద హీరోగా నేను మీ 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 ముందర ఉండి నేను పైకి ఎదగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కష్టపడి వచ్చానండి. ఒక ఎనిమిది సినిమాలు బ్రహ్మాండంగా చేసి ఏక దాటికి ఎలాంటి ఇప్పుడు వెనక తిరుక్కుంటా మా రాముడు అందరి వాడి సినిమాతో ఒక మంచి ఫ్యామిలీ స్టోరీ తీయాలని నేను మైకిల్ గారిని కలవడం జరిగింది. ఈ సినిమా ప్రతి ఒక్కరు ఆదరించి
మన వీడియో మేసరికి నా హృదయపూర్వక నమస్కారాలండి. మా రాముడు అందరివాడు మూవీ యాక్ట్ చేసే మా ఆర్టిస్టులందరికీ గుడ్ ఈవినింగ్ అండి.
అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా పూజ జరిగింది. శ్రేయో కంపెనీ ఎండి గారు, ఉమా గారు, వీళ్ళంతా మాకు ఎప్పటికీ తోడుండాలని మేము కోరుకుంటున్నాము. మా రాముడు అందరివాడు మూవీలో అంచెలంచెలుగా ఎదగాలని, ఎనిమిది సినిమాలు పూర్తి చేసి తొమ్మిదో సినిమాకి వేస్తున్నాడు శ్రీరామ్ హీరో గారు. ఈ సినిమా బెస్ట్ బాల్ కొట్టాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
నగరంలో 19, 20, 21 జరుగుతుంది. ఎక్కడ అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి ఒక నగరానికి వచ్చి చేసుకోవాలని కోరుకుంటున్నాం సార్. మరియు తర్వాత తిరుపతి, రాయచోటి, కడపలో మూడు ప్రాంతాలు జరుగుతుంది. తర్వాత రాజమండ్రి కూడా పెట్టాలని అనుకుంటున్నాం సార్. దీంట్లో దీని డైరెక్టర్ అయిన మైకేల్ గారికి మరియు దీని ప్రొడ్యూసర్ అయిన ప్రవీణ్ గారికి, దీంట్లో గీతా సింగ్ గారు నటిస్తున్నారు, సుమన్ గారు నటిస్తున్నారు, బాబుమోహన్ గారు నటిస్తున్నారు, మరియు మరి గోల్రెడ్డి గారు నటిస్తున్నారు, మరియు బాగా జబర్దస్త్ అప్పారావు గారు నటిస్తున్నారు, శివబాబు గారు నటిస్తున్నారు. మన ఎంగంటే శ్రీరామ్ సార్ కూడా. ఈ తొమ్మిదో సినిమా సార్. ఈ ప్రొడక్షన్ నెంబర్ 3లో మూడో ఓన్గా ఇది ప్రొడక్షన్ చేస్తున్నారు. ఈ సినిమాతో మా సార్ శ్రీరామ్ రెడ్డి ఎప్పటికీ వెళ్ళిపోద్ది. నాకు లైఫ్ లాంగ్ చూడడం కానీ నెల్లూరు సింహపురి నుంచి హీరోగా చేయాలని పేద కుటుంబం పుట్టి పైకి వచ్చాడు సార్. కష్టంతో పైకి వచ్చాడు సార్. ఎంతమంది చేసిన మా శ్రీరామ్ సార్ దేవుడు ఆశీర్వాదం వరకు మీరందరూ తోడు సార్. కానీ మీరందరూ తోడు ఉండాలి. ఆర్టిస్ట్ అందరూ మాకు తోడుండి సహకరించాలని సినిమా బ్లాక్ బస్టర్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.